ఫ్రెండ్స్ అందరికీ good evening అండి. అందరు ఎలా ఉన్నారు? చూడండి ఫ్రెండ్స్, మా బీరపాదు అయితే మొన్న తీగలు వేసి కట్టాం కదండి. చూడండి, ఇదైతే ఇప్పుడు కాయలు కూడా కాసింది. కోద్దామని చెప్పి వచ్చాను. ఇది రెండోసారి అండి మా బీరపాదుని కాయలు కొయ్యడం నేను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇంత పెద్దగా కాసిందో కాయ. ఇంకొక కాయ కూడా ఉంది, చూపిస్తాను మీకు. తీగలు చూడండి ఫ్రెండ్స్ ఎలా కట్టాము. బీర తీగలు కిందకి పడిపోకుండా వైర్లు కట్టామన్నమాట. ఇలాగా కాయలు కింద కాస్తే మట్టి అయిపోతుంది కదా, అందుకని చెప్పి మట్టి అవ్వకుండా కింద పిందెలు కింద పడకుండా ఉంటాయని చెప్పి ఇట్లా కట్టాము. ఇదిగోండి చూడండి ఎలా తీగలు వీటికి పట్టుకొని ఉన్నాయో, కింద పడిపోవన్నమాట అప్పుడు. ఇదిగోండి ఇంకొక కాయ. ఇంటి దగ్గర ఒక పాదే పెట్టుకున్నామండి, ఇంట్లో కాయలు ఉంటాయని చెప్పి. ఇదిగోండి ఫ్రెండ్స్ కాయలు. ఇవే కాయలు మనకి కూరగాయల కొట్టు మీద కొనుక్కోవాలంటే 40 రూపాయలు 50 రూపాయలు పెట్టాల్సి వస్తుంది ఈ రోజుల్లో. అలా పెట్టినా కానీ మనకి తాజాగా రావన్నమాట, ముదిరిపోయినవి అట్లా దొరుకుతాయి. ఇలా మన ఇంటికాడ పెట్టుకున్నవి అయితే చాలా తాజాగా బాగుంటాయి అన్నమాట. కూర బాగుంటుంది.